బ్రిటిషర్స్ కాలం నుంచి ఒక చిన్న బంగ్లా కూడా లేని మన రాయచూట్లో లో ఈ రోజు ఎస్పీ కార్యాలయం కలెక్టర్ కార్యాలయం ఆర్టీఓ కార్యాలయం డిఎస్పీ కార్యాలయం అలాగే శిల్పారామం స్టేడియం ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ గెస్ట్ హౌస్ అలాగే నగరవనం వనం ఎన్నో మార్పులు తీసుకొచ్చాం స్వతంత్రం వచ్చిన తర్వాత ఏపీసీకి మంత్రి వల్ల కానీ స్వతంత్రం వచ్చిన బీసీ మంత్రిగా జగన్ అన్న అవకాశం ఎక్కడికన్నా వెళ్తే చెప్తారు అన్ని పథకాలు మీకే అన్ని పదవులు మీకే అని అప్పుడు గర్వంగా ఉంటుంది మా అన్న జగన్ అన్న ఉన్నాడు మమ్మల్ని అండగా ఉంటాడు అని గర్వం ఉంటుంది అలా కాకుండా రేపు ముఖ్యంగా బీసీలు కానీ మైనార్టీ ఎస్సీ ఎస్సీలు వాళ్ళని నమ్మితే ఎంత దూరమైనా పోతారు వాళ్ళకి అవకాశం ఇస్తే ఎంత అయినా సరే మన వెంట ఒమ్ము చేయరు అని చెప్పే వ్యక్తులు ఈ రోజు జగన్ రోజు రాజకీయ పదవులు ఎవరన్నీ చెప్పినా ఎన్ని ఎన్ని ఇబ్బందులు నేరుగా మీ అకౌంట్ లో వేసే డిబిటి పథకాలు కానీ ఈ రోజు ఇంత మందిని వీళ్ళందరూ నా వెంట నడుస్తారు వీళ్ళందరూ నా నేను చేసిన దీనికి నా వెంట నడుస్తారని మనల్ని నమ్మి రెండు వేల ఇరవై నాలుగులో లో పోతా ఉన్నారు జగనన్నని రేపు మన భుజ స్కందాల మీద మోసి రెండు వేల ఇరవై నాలుగులో ఫ్యాన్ గుర్తు మీద మనం బటన్ నొక్కితేణాలి ఫ్యాన్ జెండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మళ్ళీ మన ముఖ్యమంత్రి చేయదన్న తెలియజేస్తా ఉన్నాం ఈ భారతదేశ చరిత్రలో సామాజిక సాధికారత అనేది ఒక నినాదంగా ఉన్న పరిస్థితి నుంచి మరి ఈ రోజు మన రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మనందరి ప్రియతమ నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పుడు నాటి నుంచి కూడా మరి సామాజిక సాధికారత అనేది ఒక నినాదం కాదు ఈ ప్రభుత్వం యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దానికి నిదర్శనం మరి ఈ రోజు ఈ వేదిక చూడండి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు సంబంధించిన అనేక మంది నాయకులు మరి ఈ రోజు మీతో మాట్లాడే అవకాశము కల్పించిన నాయకుడు ఎవరు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి వీళ్ళందరికీ కూడా ఈ రోజు రాష్ట్రంలో ఎనభై శాతం పైబడి ఉన్న బీసీ ఎస్సీ ఎస్సీ మైనార్టీలకు అనేక ప్రభుత్వాలు మరి కేవలం వీళ్ళందరినీ ఒక ఓటు బ్యాంకుగా మాత్రమే వినియోగించుకున్న పరిస్థితులు కేవలం వీళ్ళందరినీ కూడా పాలించే వారుగా చూసేవాళ్ళు కానీ ఇవాళ మన ముఖ్యమంత్రి గారు మరి ఈ రోజు ప్రభుత్వంలో వీళ్ళకందరికి కూడా భాగ్య కల్పించిన నాయకుడు మన ముఖ్యమంత్రి సి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు